Hi hello friends, welcome back to our channel. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. యాక్చువల్గా శ్రీరామనవమి పండుగ రోజు ముఖ్యంగా చేసుకునే ప్రసాదం రెసిపీ అయిన పానకం మరియు అదేవిధంగా వడపప్పు రెసిపీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ముందుగా పానకం చేసేకి ముందుగా వడపప్పు తయారీ కోసం ఒక మిక్సింగ్ బౌల్ను తీసుకొని అందులోకి ఒక చిన్న కప్పుతోటి పెసరపప్పును వేసుకొని ఒక పెద్ద గ్లాస్ తోటి వాటర్ను కూడా వేసుకొని ఒక టూ టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని ఆ పప్పు బాగా మునిగేలాగా వాటర్ని వేసుకొని అట్లీస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానపెట్టుకోవాలండి. జస్ట్ నానపెట్టుకుంటే సరిపోతుంది, మనకి వడపప్పు ఈజీగా రెడీ అయిపోతుంది కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానపెట్టేసుకున్నాం. ఈ పప్పు నానే లోపల మనం పానకం రెడీ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈవెన్ ఓన్లీ టెన్ మినిట్స్లో మనము ప్రసాదం రెడీ చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టేయవచ్చు. ఇప్పుడు పానకం రెడీ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఈ విధంగా తురిమిన బెల్లాన్ని ముందుగా రెడీ చేసుకున్నారంటే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. సో ఒక మూడు స్పూన్ల తురిమిన బెల్లాన్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ బెల్లానికి ఈ స్వీట్కి తగ్గట్టుగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. మీరు తీపి ఎక్కువ తినే పని అయితే కొంచెం వాటర్ తగ్గించుకోండి. మనం ప్రసాదం రెసిపీ కాబట్టి మనం టేస్ట్ చేయం కాబట్టి ఉతారుగా వేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం మెయిన్గా అండి ఒక ఐదారు మిరియాలు, ఒక రెండు మూడు లవంగాలను తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. వీలైతే రోట్లో దంచైనా వేసేసుకోవచ్చండి. సో ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకొని ఈ పానకంలోకి మిక్స్ చేసేస్తాం. యాక్చువల్గా పానకం అనేది చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. చాలా హెల్దీ అయిన ప్రసాదం రెసిపీ ఇది. ప్రతి ఒక్కరూ ఈవెన్ చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కంపల్సరీ తీసుకోండి. పానకం అనేది చాలా హెల్దీ అయిన రెసిపీ యాక్చువల్గా. సో శ్రీరామనవమి పండుగ రోజు ఎస్పెషల్లీ ప్రసాదంగా దేవునికి నైవేద్యంగా పెడతారండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా రాక్ సాల్ట్ను కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. జస్ట్ ఒక హాఫ్ మినిట్ స్పూన్తో మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుంది. ఈజీగా ఈ బెల్లము ఈ ఉప్పు మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఎండింగ్లో మెయిన్గా అండి తులసి ఆకుల్ని బాగా క్లీన్ చేసుకొని ఇందులోకి మిక్స్ చేసుకోండి. తులసి ఆకులు వేసుకోవడం వల్ల చాలా హెల్దీ అయిన ప్రసాదం రెసిపీ అండి ఇది. కంపల్సరీ తులసి ఆకులు అయితే వేసుకోండి. యాక్చువల్గా దేవునికి కూడా చాలా ప్రీతికరమైన ఆకులు కాబట్టి తులసి ఆకులు కూడా కంపల్సరీ పానకంలోకి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, పెసరపప్పు అయితే మనకి నానిపోయింది కదా. సో వడపప్పు కూడా రెడీ అయిపోయింది. నానిపోయినాక ఈ వాటర్ అంతా వడగట్టేసి కొంతమంది అయితే ఈ పెసరపప్పుని పోపును కూడా పెడుతూ ఉంటారు. పచ్చిమిర్చి, అదేవిధంగా మామిడికాయ ముక్కలు, లేకపోతే ఏది అవైలబిలిటీలో ఉంటే అవి మిక్స్ చేసుకొని కూడా పెడతా ఉంటారు నైవేద్యం. సింపుల్గా జస్ట్ బెల్లం ముక్కను యాడ్ చేసి పెట్టేస్తే సరిపోతుందండి. పెద్ద పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ పానకం వడపప్పు అయితే ఈ విధంగా సింపుల్గా రెడీ చేసి దేవునికి నైవేద్యంగా ఈరోజు శ్రీరామనవమి పండుగ రోజు సమర్పించండి. చూసారు కదండి పానకం రెసిపీ, వడపప్పు రెసిపీ. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మా ఛానల్ని ఒకసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.